రౌడీలు ఆదికేశవుని పొడవబోతూ ఉంటే విహారీ వచ్చి అడ్డుకొని వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఆదికేశవులేమో అయ్యో నా సరుకు కాలిపోతుంది, ఎవరైనా కాపాడండి, నా సరుకు సరుకు అని ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అలా విహారీ వాళ్ళని కొడుతూ ఉంటే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసి చాలా షాకింగ్గా చూస్తూ మళ్ళీ ఏడుస్తూ ఉంటాడు. ఇంకా విహారీ వాళ్ళని చితగొట్టడంతో వాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు. అంబిక విహారిని చూసి చాలా షాకింగ్గా అక్కడి నుంచి పక్కకు వెళ్ళి పరుగులు పెట్టి పారిపోతూ ఉంటుంది. మరోవైపు సుభాష్ ట్రక్లో నుండి సంచి కింద పడిపోతుంది. ట్రక్ సుభాష్ ఉన్న సంచి అందులో నుండి బయటికి వచ్చి అంబికాకి ఫోన్ చేద్దామని చెక్ చేసుకుంటే సుభాష్ దగ్గర ఫోన్ ఉండదు. ఇంకా అలా దారిలో వెళ్తున్న వ్యక్తి దగ్గర ఫోన్ తీసుకొని అంబికాకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. హలో అంబిక అని అంటే, ఈ నెంబర్ ఎక్కడిది సుభాష్, ఎక్కడున్నావు నువ్వు అసలు, అసలు ఏమైంది, నిన్ను కొట్టింది ఎవరు అని అంబిక అడుగుతూ ఉంటుంది. అవన్నీ నీకు తర్వాత చెప్తాను అంబిక, ఎక్కడున్నావు నువ్వు, ఆ సరుకు కాపాడలేకపోయాను అని సుభాష్ చెప్తాడు. లేదు నేను ఆ సరుకుని నాశనం చేసేసాను సుభాష్, ఇప్పుడే నేను ఆ పని పూర్తి చేశాను అని అంబిక చెప్తుంది. లేదు అంబిక నువ్వు అనుకునేది రాంగ్ అని, ఇలా జరిగింది, అసలు జరిగింది వేరు అని ఏదో చెప్తాడు. అవునా అని అంబిక చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఆ సరుకు ఎవరు తీసుకెళ్ళినట్టున్నారు, అసలు నువ్వు ఎక్కడున్నావు అని చెప్ప అడగడంతో ఇంకా అతన్ని అడిగి ఇది ఏరియా ఏ ఏరియా అని ఫోన్ ఇచ్చిన అతన్ని అడిగి సుభాష్ ఫోన్లో అడ్రస్ చెప్పడంతో అంబిక అక్కడికి వచ్చి సుభాష్ని కారులో ఎక్కించుకొని తీసుకుని వెళ్తుంది. ఇంకా మరోవైపు లక్ష్మి మెటీరియల్ ఉన్న ట్రక్కుని తీసుకొని వెళ్తూ ఉంటే అంబిక వాళ్ళు చేసి చేస్తూ ఉంటారు. సడన్గా లక్ష్మి వెనక్కి తిరిగి చూసేసరికి అంబిక వాళ్ళ కారు వస్తూ ఉంటుంది. ఇది అంబికమ్మ కారే అంటే మమ్మల్ని ఫాలో అవుతున్నారా అని లక్ష్మి తెలివిగా అడ్ర తన రూట్ చేంజ్ చేసుకొని వాళ్ళకి దొరకకుండా తప్పించుకుంటుంది. ఇంకా అలా అంబిక వాళ్ళు ఒక గల్లీ దగ్గర వాళ్ళు మిస్ అవ్వడంతో ఛా ఎటో వెళ్ళిపోయారు అనుకొని మళ్ళీ పో వెళ్ళిపోతారు వాళ్ళు. ఇంకా ఇంకా బాబాయ్ వెనక్కి వెళ్ళు బాబాయ్ అని చెప్పి ఇంకా ఆ వి క్రాఫ్ట్ అడ్రస్కి లక్ష్మి వెహికల్ని తీసుకొని వెళ్తుంది. మేడం తీసుకొచ్చారా అని అంటే అందులో మెటీరియల్ ఉంది, మీరు సరుకంతా తీసేసి దించుకోండి అని చెప్తుంది లక్ష్మి. చెప్పడంతో ఇదిగోండి మేడం ఇన్వాయిస్ అని ఒక పేపర్ తీసుకుని వచ్చి మెటీరియల్ మాకు అందినట్టుగా రిసిప్ట్ అని ఇస్తాడు. Thanks అండి ముందే రెడీ చేసినందుకు అని లక్ష్మి చెప్తుంది. ఇంకా అలా లక్ష్మి అక్కడ నుంచి బయలుదేరుతుంది. మరోవైపు ఆదికేశవులు అలా ఏడ్చి ఏడ్చి స్పృహ కోల్పోవడంతో విహారీ ఆదికేశవుల్ని తీసుకొని వచ్చి పంచాయతీ దగ్గర కూర్చోపెడతాడు. అక్కడ కుర్చీలో అందరూ ఊరి జనాలందరూ అక్కడికి వస్తారు. కాసేపటికి ఆదికేశవులు తేరుకొని అయ్యో నా సరుకు సరుకంతా కాలిపోయింది, ఇప్పుడు ఈ ఊరి జనాల పరిస్థితి ఏంటి, ఆ సరుకు మీద వచ్చే డబ్బులతో ఇంతమంది ఎన్ని ఆశలు పెట్టుకున్నారు, వాళ్ళ కలలు నెరవేర్చుకోవాలనుకున్నారు, ఇప్పుడు మా అందరికీ ఆత్మహత్య శరణ్యమా అని ఏడుస్తూ ఉంటే మామయ్య గారు మీరు చెప్పేది వినండి, మామయ్య నేను చెప్పేది వినండి అని విహారీ చెప్తూ ఉంటే ఏం చెప్తావు నువ్వు, కాస్త ఆగుతావా అని ఆదికేశవులు చాలా ఏడుస్తూ ఉంటాడు. ఒక్కసారి నేను చెప్పేది వినండి అని మళ్ళీ అన్నా కూడా ఆదికేశవులు వినిపించకపోవడంతో అతను ఏం చెప్తాడో ఒకసారి విందాం ఆదికేశవ అని శ్యామల వాళ్ళ నాన్న చెప్పడంతో మీ సరుకు ఎక్కడికి పోలేదండి, లక్ష్మి సరుకు తీసుకొని చేరాల్సిన చోటికి తీసుకొని వెళ్ళింది, మీరు టెన్షన్ పడకండి అని అంటూ ఉంటే నా కళ్ళ ముందే అంతా కాలిపోయింది కదా అని ఆదికేశవులు ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. కాదు మామయ్య గారు, జరిగింది వేరు, లక్ష్మి నేను ఇద్దరం కలిసి ప్లాన్ చేసి ఇలా చేశాము అని జరిగిన విషయం మొత్తం ఆ మెటీరియల్ వేరే ట్రక్లోకి ఎక్కించడం, లక్ష్మి ఆ మెటీరియల్ని తీసుకొని అక్కడ విహా వీక్రాఫ్ట్కి తీసుకొని వెళ్ళడం అంతా చెప్పడంతో ఇంకా వాళ్ళు కొంచెం శాంతిస్తారు. కానీ బాబు మేము అది నమ్మడం ఎలా, ఇప్పుడు మాకు ఆ మెటీరియల్కి సంబంధించిన ఏది విషయం ఏదైనా తెలియాలి కదా, మీరు చెప్పేది నిజమని ఎలా నమ్మాలి అని ఆ శ్యామల వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి ఆ రిసిప్ట్ పట్టుకొని నమ్మాలి, నమ్మి తీరాలి అని వచ్చి చూపిస్తూ ఉంటుంది. ఇదంతా చాటుగా సహస్ర చూస్తూ ఉంటుంది. వీళ్ళు ఆల్రెడీ పంచాయతీ పెట్టినట్టున్నారు కదా, ఇంకా ఆదికేశవులు బావని వెళ్ళగొట్టడం ఒకటే తర్వాయి అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది దూరంగా నించొని. ఇంకా రిసిప్ట్ చూసి అవును ఆదికేశవ, మన మెటీరియల్ అక్కడ చేరిందంట అని అనడంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మీ అల్లుడు అసాధ్యుడు ఆదికేశవ, అంతా మీ అల్లుడి వల్లే జరిగింది అని చెప్పడంతో అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా ఇంకేముంది, మీ అల్లుడికి ఇచ్చిన టైం కూడా అయిపోయింది కదా, ఇప్పుడు కనకంని మీ అల్లుడికి ఇచ్చి పంపిస్తావా అని ఊరి జనాలు అడగడంతో ఇంకా ఆదికేశవులు చాలా సీరియస్గా లేదు, నా కూతుర్ని అతనికి ఇచ్చి పంపించే ఉద్దేశం నాకు లేదు అని అనడంతో ఇంకా గౌరీ, ఏంటయ్యా ఇప్పటిదాకా అతన్ని పొగిడావు కదా, మంచిగా మాట్లాడావు కదా, మళ్ళీ ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటే, అతను నా మెప్పు పొందడానికి ఏదో చేస్తున్నాడు కానీ నాకు నా కూతుర్ని అయినా ప్రేమగా చూసుకుంటాడనే నమ్మకం నాకు లేదు అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మామయ్య మీ ప్లీజ్ మామయ్య, నేను మీ మీ కూతురికి మీ మీ మీరు చూపిస్తున్న ప్రేమ కన్నా నాకు కూడా అంతే ప్రేమ ఉంది మామయ్య, నేను తప్పకుండా కనకాన్ని బాగా చూసుకుంటాను, ప్లీజ్ మామయ్య నన్ను నమ్మండి అని విహారీ బ్రతిమలాడుతూ ఉంటాడు. ఏ నమ్మకంతో నిన్ను పంపించాలి అని ఆదికేశవులు అడుగుతూ ఉంటే అప్పుడే యమున వచ్చి నన్ను నమ్మి కనకాన్ని పంపండి అని అడుగుతూ ఉంటుంది. ఇంకా అలా ఆదికేశవులు అందరూ విహా యమున వైపు చూస్తూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే యమున అక్కడికి వచ్చి నమస్తే అండి, నేను విహారీ వాళ్ళ అమ్మని, నా పేరు యమున, నేను మీకు తెలుసు కదా, మీరు కూడా నాకు తెలుసు, నన్ను నమ్మి కనక మహాలక్ష్మిని నా ఇంటికి పంపండి, విహారీ నా కొడుకు, కనక మహాలక్ష్మి నా ఇంటి కోడలు అని యమున చెప్తూ ఉంటే విహారీ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరోవైపు సహస్ర కూడా ఇదంతా చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇంకా ఆదికేశవులు ఒక్కసారిగా షాక్ అయ్యి మళ్ళీ తేరుకొని క్లాప్స్ కొడుతూ నవ్వుతూ, ఇదేం కొత్త నాటకం అమ్మా, మేము మీ ఇంటికి వచ్చాము, ఆ రోజేమయ్యాడు మీ కొడుకు కోడలు, ఆ పెళ్లిలో వేరే వాళ్ళని తీసుకొచ్చి మా అమ్మ నాన్న అని నా అబద్ధాలు చెప్పి నమ్మించావు, ఇప్పుడు ఈవిడని తీసుకొచ్చావా నమ్మించడానికి అని ఆదికేశవులు అనడంతో మామయ్య గారు అని విహారీ చాలా సీరియస్గా అంటూ ఉంటాడు. ఆ చెప్పు ఏంటి, ఆ రోజు నువ్వు వాళ్ళని తల్లిదండ్రులని పరిచయం చేసింది అబద్ధమా, ఇప్పుడు ఈవిడ మీ అమ్మ అని నమ్మడానికి నేను ఎలా నమ్మాలి అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఇంకా యమున దండం పెట్టుతూ మరి ప్లీజ్ అండి, తను వీడు నా కొడుకు, అసలు జరిగిన పరిస్థితి వేరు, మీకు అందుకే ఆ రోజు చెప్పలేదు అని యమున చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది. మరేం జరగబోతుందో ఇప్పుడు యమున నమ్మకం మీద విహారితో కనకం మహాలక్ష్మిని పంపిస్తాడా ఆదికేశవ? అసలేం జరుగుతుంది? మరి సహస్ర ఊరుకుంటుందా? లక్ష్మి ప్రెగ్నెన్సీ పరిస్థితి ఏంటి? ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.